అవంతి ఇంజనీరింగ్ కళాశాల తగరపు వలసలో అవంతి సంస్థల ఆధ్వర్యంలో లక్ష్య సాధన విజయం కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగాలు పొందిన పదకొండు వందల పది మంది విద్యార్థులకు అపాయింట్మెంట్ లెటర్స్ వైస్ ఛాన్సలర్ రాజ్యలక్ష్మి చేతుల మీదుగా అందజేశారు. ముఖ్య అతిథులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, డి రాజ్యలక్ష్మి లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించి విజయాన్ని సాధించాలనే సందేశమిచ్చారు. విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారం, కళాశాల శిక్షణ వల్లనే ఈ విజయం సాధ్యమైందని చెప్పారు.
Emotional quotient. I strongly believe in the emotions. ఎందుకంటే మన ఇండియన్స్ అంటారు, "You are the emotional person." Yes, you are emotional person. ఇక్కడ మనందరం ఉన్నాం. ఎవరికైనా కానీ మీ తాతగారు పేరు తెలుస్తుంది, చూసుంటారు చాలా మంది, చూసినా కొంతమంది తెలుస్తుంది. ఎవరికైనా ముత్తాత పేరు తెలుసా? ముత్తాత తాతగారు పేరు తెలుసా? తెలియదు. కానీ వాళ్ళు ఉన్నారు. ముత్తాత గారికి జన్మ బట్టి తాతగారు వచ్చారు. తాతగారు జన్మ బట్టి మన తల్లిదండ్రులు వచ్చారు. మన తల్లిదండ్రులు జన్మ బట్టి మనం వచ్చాం. అంటే ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సంపద ఏంటంటే ఒక సంస్కృతి, సాంప్రదాయం, పెద్దలు గౌరవిస్తుంది. అలాగే అవంతి కాలేజీ ముప్పై మూడు సంవత్సరాలు ముందుకు వస్తుందంటే మీకంటే ముందు చదువుకున్నటువంటి మీ ఎల్డర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్.